Vastu Jeevanam ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఈరోజు మనం అందించబోతున్నటువంటి వీడియో చాలామందికి అనుమానాలు కలిగిస్తున్నటువంటి ఒక విషయం. అంటే ప్రతి ఒక్కరూ కూడా నన్ను వాట్సాప్ మెసేజ్ ద్వారా అడుగుతూ ఉన్నారు, లేదా వీడియోల కింద కామెంట్ రూపంలో అడగడం జరుగుతూ ఉంది. అంటే ఏ విధంగా అడుగుతున్నారంటే, మీరు గమనించండి, ఒక ఇంటికి ద్వారాలు ఎన్ని ఉండాలి, లేదా విండోస్ ఎన్ని ఉండాలి, అవి ఉచ్చ స్థానాలలో ఉండాలనా లేదా నీచ స్థానాలలో ఉండాలా అని ఇలా చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయి. అంటే ద్వారాలే కాదు, విండోస్ కూడా ఉచ్చ స్థానాలలో ఉండవలసిన అవసరం ఉందా అని చాలామందికి అనుమానాలు ఉన్నాయి. అదేవిధంగా WPVC కానీ UPVC కానీ ఇప్పుడు ద్వారాలు లేదా స్లైడర్స్ వచ్చాయి, చాలామంది అవి పెట్టుకుంటూ ఉన్నారు. అవి ఎక్కడ ఏ స్థానంలో పెట్టుకోవాల్సి ఉంటుంది, అవి ఎక్కడ మనకు అనుకూలంగా ఉండవు. కొంతమంది ఇనుప ద్వారాలు కూడా పెట్టడం జరుగుతూ ఉంది. అందంగా ఉన్నాయని ఈ మధ్య ఇనుప ద్వారాలు కూడా రావడం జరుగుతూ ఉంది. అవి కూడా పెట్టుకోవడానికి చాలామంది ఆసక్తి చూపుతూ ఉన్నారు. అటువంటి ద్వారాలను మనం పెట్టవలసి వస్తే ఎక్కడ పెట్టవలసి ఉంటుంది అనే విషయాన్ని పూర్తి వివరంగా మనం ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఈ వీడియో అందరికీ కూడా చాలా అవసరమైనటువంటి వీడియో. చాలామందికి ఉన్నటువంటి సందేహాలను ఈ వీడియో ద్వారా నేను తీర్చే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఈ వీడియోని మీరు బాగా గమనించండి, మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక విన్నపము, నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కండి. మరిన్ని మంచి వీడియోలు, అంటే వాస్తుకు సంబంధించినటువంటి ఈ సబ్జెక్టుకు సంబంధించినటువంటి మరిన్ని మంచి వీడియోలు మీకు అందించేందుకు నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఇప్పుడు చూడండి, ఒక ఇంటికి మనం ప్రధానంగా చూసుకుంటే ఈ విధంగా ఒక ఇల్లు ఉంటే మనకు నార్త్ కానీ ఈస్ట్ కానీ సౌత్ కానీ వెస్ట్ కానీ ఒక ఇంటికి ప్రధాన ద్వారం మనం పెట్టవలసిన సరైన స్థానము తూర్పు వారైతే చూడండి, ఈ మధ్య సగభాగము, అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటివన్నీ కూడా 90 డిగ్రీకి మీ తూర్పు లేదా 0 డిగ్రీకి మీ నార్త్ ఉన్నప్పుడు మాత్రమే ఇది వర్తిస్తుంది. చూడండి, తూర్పు సైడ్ ఉన్నవారు ఎవరైనా సరే తూర్పు ఈశాన్యంలో పెట్టుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఈ ఇంటికి సరి అయిన పాజిటివ్ శక్తే కాదు, ఇది ఉచ్చస్థానం అవుతుంది, వాస్తుకు అనుగుణంగా కూడా మారుతుంది. అదేవిధంగా చూడండి, ఉత్తరం వైపు అయితే ఉత్తర ఈశాన్యంలో మనం పెట్టుకున్నట్లయితే బాగుంటుంది. ఉత్తర ఈశాన్యము, ఉత్తర మధ్యస్థానం నుంచి ఉత్తర ఈశాన్యము ఉచ్చస్థానం అవుతుంది. ఈ ఇల్లు మనకు ఒక 2 బెడ్రూమ్ల ఇల్లుగా మనం భావించినట్లయితే ఈ విధంగా 2 రూములు ఒక కిచెను ఈ విధంగా రావడం జరుగుతూ ఉంది. ఏ ఇంటికైనా మనం ప్రధాన ద్వారం పెట్టే ముందర మీరు బాగా గమనించండి, ఉచ్చస్థానమైనటువంటి పడమర వాయువ్యము లేదా దక్షిణ ఆగ్నేయము, ఇలా తూర్పు ఈశాన్యము లేదా ఉత్తర ఈశాన్యము, ఈ 4 భాగాలలో మాత్రమే మీరు పెట్టవలసి ఉంటుంది. ఇది చాలామందికి ఉన్నటువంటి సందేహము. కాబట్టి మీరు ఈ విషయాన్ని తెలుసుకున్నారని భావిస్తున్నాను. ఇప్పుడు ప్రధాన సింహద్వారం పెట్టేటువంటి సరి అయిన విధానము నేను చెప్పడం జరుగుతూ ఉంది. చూడండి, చాలామంది పైన అంటే ప్రధాన ద్వారానికి పైన ఎంత గ్యాప్ ఉండాలి అని కూడా చాలామంది అడగడం జరుగుతూ ఉంది. ఇది నేను వెళ్ళిన ఇళ్లలో కూడా గమనించడం జరిగింది. అంటే ఇల్లు ఎంత హైట్ ఉంటే 10 అడుగులు ఉంటే 10 అడుగులు ప్రధాన ద్వారము, 12 అడుగులు ఉంటే పైన గ్యాప్ మెయింటైన్ చేయకుండా ద్వారము పెద్దది ఉండవలసి ఉంటుందని చాలామంది తప్పు చేస్తున్నారు. ఎప్పుడైనా సరే 10 అడుగులు మీ ఇంటి అంటే స్లాబ్ వరకు 10 అడుగులు మీ గోడ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక 7 అడుగులు మాత్రమే మీ ప్రధాన ద్వారం ఇవ్వవలసి ఉంటుంది. లేదా 12 అడుగులు ఉంటే 8 అడుగులు, 8.5 అడుగు వరకైనా కానీ మీరు ప్రధాన ద్వారం ఇవ్వవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా మీరు 3 వంతులు అంటే మీ గోడ 4 వంతులు అని మనం భావించినట్లయితే 3 వంతులు మీ సింహద్వారం పెట్టుకోండి, ఒక వంతు పైన ఖాళీ ప్లేస్ ఖచ్చితంగా ఉండవలసిన అవసరం ఉంది. ఇది ప్రధాన కండిషన్ ప్రధాన ద్వారానికి. ఇప్పుడు మన వారు చేసేటువంటి ఇంకొక తప్పు, ఇప్పుడు ప్రధాన ద్వారం ఏదైనా సరే ఖచ్చితంగా మీరు వుడ్డుతో ఖచ్చితంగా వుడ్డుతో ఉండే విధంగానే మీరు ప్రయత్నం చేయండి. ప్రధాన సింహద్వారం ఏదైనా సరే చెక్కతో మాత్రమే పెట్టవలసి ఉంటుంది. మీరు ఇక్కడ WPVC కానీ UPVC కానీ ఇలాంటి ప్లాస్టిక్ ద్వారాలు ఎట్టి పరిస్థితుల్లో ప్రధాన సింహద్వారానికి మీరు ఇవ్వడం అనేది ఎటువంటి ఫలితాలను ఇవ్వదు. అది దోషంగానే మనం పరిగణించడం జరుగుతూ ఉంది. మీరు తూర్పు ఈశాన్యం కానీ ఉత్తర ఈశాన్యం కానీ ఉచ్చస్థానాల్లో పెట్టినటువంటి ప్రధాన ద్వారాలు ఏవైనా సరే మీరు చెక్కతో మాత్రమే చేసినటువంటి, వుడ్డుతో చేసినటువంటివి మాత్రమే పెట్టే ప్రయత్నం చేయండి. ఎనర్జీ లెవెల్ బాగుంటుంది. ఇంకొక కండిషను, లోపల ఇచ్చేటువంటి ఉపద్వారాల కంటే మనం పెట్టుకున్నటువంటి ప్రధాన ద్వారం ఎప్పటికైనా సరే పెద్దగా ఉండే విధంగా, ఎక్కువ వెడితి హైటు కానీ వెడల్పు కానీ ఎక్కువ ఉండే విధంగా మీరు చూసుకోండి. సింహద్వారం అంటే ఇంటికి సింహం లాంటి ముఖము కలిగినది కాబట్టి ఖచ్చితంగా పెద్దగానే పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇంటి లోపల ద్వారాల కంటే సింహద్వారం ఎప్పుడూ కూడా పెద్దగానే ఉండాలి. అదేవిధంగా ఒక ఇంటికి గడపలు ఎన్ని ఉండాలి అని చాలామందికి సందేహం ఉంది. చూడండి, గడప అంటే గునక మనకు లక్ష్మీదేవి స్వరూపముగా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి ఏ ఇంటికైనా సింహద్వారానికి ఒక గడప ఖచ్చితంగా ఉండి తీరాలి. సింహద్వారానికి ఒకటి, మరియు మన ఆగ్నేయం వంటగదిలో ఉన్నటువంటి పూజ రూముకు ఒకటి, ఈ రెండు గడపలు ఒక ఇంట్లో ఖచ్చితంగా ఉండి తీరాలి. మనం పెట్టుకున్నటువంటి ప్రధాన ద్వారాలు ఏవైనా సరే, అంటే ఇంటి బయటకు వచ్చినటువంటి బాహ్య ద్వారాలు ఏవైనా సరే గడపలు ఖచ్చితంగా ఉండి తీరాలి అనేది శాస్త్రం. కాబట్టి అలాంటి శాస్త్రానుగుణంగా మనము గడపలు ఏర్పాటు చేసుకోవాలి. ఇంటి లోపల మనము అంటే బెడ్రూములకు ఇచ్చేటువంటివి కానీ, ఆగ్నేయంలో కిచెన్కి ఇచ్చేటువంటివి కానీ మనకు కింద గడపలు ఉండవలసిన అవసరం లేదు. వాటితో మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. గడపలు అనేవి పూజ రూమ్కు ఒకటి, మనం ఇంటి బయట ఇచ్చినటువంటి బాహ్య ద్వారాలకు మాత్రమే గడపలు ఇవ్వవలసి ఉంటుంది. మనము ఇంటి లోపల గడపలను బట్టి ద్వారాలు లెక్కించాలా లేదా మనము పెట్టేటువంటి ఏ ద్వారమైనా సరే మనం లెక్కించవలసి ఉంటుందా అని మీరు భావించినట్లయితే గడపలకు ద్వారాల లెక్కింపులకు ఎటువంటి సంబంధము ఉండదు. గడపలు ఇంటి లోపల పెట్టేటువంటి బాహ్య ద్వారాలకు లేదా ఇంటి లోపల ఉన్న పూజ రూమ్కు మాత్రమే మనం గడపలు ఇవ్వవలసి ఉంటుంది. వేరేటువంటి రూములకు ఎటువంటి వాటికి కూడా గడపలు ఇవ్వవలసిన అవసరం లేదు. మనము ఏ విధంగా లెక్కించాలి అంటే మనం ఇండివిజువల్ హౌస్కి కానీ లేదా G+ బిల్డింగులకు కానీ లెక్కించే విధానం వేరుగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒక కుటుంబము గ్రౌండ్ ఫ్లోర్ కానీ, ఫస్ట్ ఫ్లోర్ కానీ, సెకండ్ ఫ్లోర్ కానీ ఏదైనా సరే నివాసము ఒక కుటుంబము ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ కుటుంబానికి ఆ బిల్డింగ్కు మాత్రమే మనం లెక్కించవలసి ఉంటుంది. మీరు గమనించండి, ఒకవేళ కింద మనకు నివసించేటువంటి గృహంలో ఒక 10 ద్వారాలు లేదా 5 లేదా 6, అంటే మనం పెట్టుకునే విధానం ఎప్పుడూ కూడా సరి సంఖ్యలో ద్వారాలు ఉండవలసి ఉంటుంది. ఈ విషయాన్ని మీరు బాగా గమనించండి. అంటే ఏ విధంగా ఉండాలి అంటే సరి సంఖ్య అంటే మీరు 4 కానీ 6 కానీ 8 కానీ 10 కానీ 12 కానీ ఈ విధంగా మనం ద్వారాలు ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఎప్పుడైనా సరే జత ఉండే విధంగా మనము ద్వారాలను ఎంచుకోవలసి ఉంటుంది. జత అనేది ఎందుకు అంటే చూడండి, మీరు ఒక జత అనేది భార్యాభర్తలు లాంటివి. ఎప్పుడైనా సరే ఒక ద్వారము అనేది ఇంటికి ఎప్పుడైనా సరే బలాన్ని చేకూర్చదు. అంటే నెగిటివ్ శక్తిని మనకు అంటే శుభ ఫలితాలను ఇవ్వాలంటే ఖచ్చితంగా జత ద్వారాలు ఉండాలి, సరి సంఖ్యలో ద్వారాలు ఉండాలి. బేసి సంఖ్యలో ఉన్నప్పుడు ఒక సింగిల్ ద్వారం మిగులుతుంది. అంటే మీరు చూడండి, 3 కానీ లేదా 5 కానీ లేదా 7 కానీ ఈ విధంగా ద్వారాలు వచ్చినప్పుడు సింగిల్ ద్వారం మిగులుతూ ఉంటుంది. ఆ ద్వారం ఇంటికి బలాన్ని చేకూర్చదు. ఖచ్చితంగా భార్యాభర్తలు ఏ విధంగా జత ఉంటారో, జతలు నివసించేటువంటి కుటుంబాలు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా ఇంటిలో జత అనుసరించి మనం పెట్టడం ద్వారా ఆ ఇంటికి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఇది ఏ శాస్త్రంలో ఉంది అని మనం చూసుకున్నట్లయితే వాస్తుశాస్త్రంలో ఇన్ని గడపలు ఇన్ని ద్వారాలు ఉండాలి, లెక్కింపులు ఉండాలని ఎక్కడా ఉండదు. ఇది మనము స్వయంగా ఇండ్లను పరిశీలించినప్పుడు, వారి ఇండ్లలో ఉన్న ద్వారాల పరిస్థితిని మనం గమనించినప్పుడు ఆ ఇంట్లో ఏ విధంగా ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతున్నాయని మనం గమనించి చెప్పేటువంటి ఒకే విషయం తప్ప ఇది ఏ శాస్త్రాలలో మనం వెతుకులాడితే మీకు దొరకదు. కాబట్టి నేను చాలా ఇళ్లను పరిశీలించిన తర్వాత ఈ విషయం మీకు చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఒకవేళ మీ ఇల్లు డూప్లెక్స్ హౌస్ అయింది అనుకుందాం. డూప్లెక్స్ హౌస్కు మనం ఏ విధంగా ద్వారాలు లెక్కించాలంటే మొత్తం ఇంటిని కూడా కౌంట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే క్రింద గ్రౌండ్ కానీ పైన అప్స్టేర్ కానీ మనము మొత్తం టోటల్ మనకు సరి సంఖ్య వచ్చే విధంగా ఉండాలి. చాలామందికి మరొక డౌట్ ఉంది, మనం టాయిలెట్లు నిర్మించుకుంటాం కదా, టాయిలెట్ ద్వారాలు కూడా నిర్మించాలా అంటే లెక్కించాలా అని చాలామందికి డౌట్ ఉంది. ఖచ్చితంగా అవి కూడా ద్వారాలే. ఏ ఇంటికైనా అంటే ఒక ద్వారం పెట్టి తలుపు వేశామంటే అది ఖచ్చితంగా లెక్కింపులోకే వస్తుంది. అంటే మనము వీటికి మాత్రం ఖచ్చితంగా మనం WPVC కానీ UPVC అంటే ప్లాస్టిక్ ద్వారాలు ఖచ్చితంగా వాడవలసి ఉంటుంది. మనం టాయిలెట్లకు ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ ద్వారాలు వాడే విధంగా మీరు చూసుకోండి, అప్పుడే ఈ ఇంటికి బాగుంటుంది. అదేవిధంగా చాలామంది బెడ్రూమ్లకు కూడా ప్లాస్టిక్ ద్వారాలు వాడుతూ ఉన్నారు. అలా వాడవచ్చా అంటే వాడవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ప్లాస్టిక్ ద్వారాలు మనం బెడ్రూమ్లకు కానీ టాయిలెట్ రూమ్లకు కానీ లేదా కిచెన్ రూమ్లకు కానీ ఇంటి లోపల ఎక్కడైనా సరే మనం ప్లాస్టిక్ ద్వారాలు వాడవచ్చు. వేసుకునే డోర్స్ మాత్రం మీరు చాలా జాగ్రత్తగా గమనించి వేసుకోండి. అవి మాత్రం మనకు నెగిటివ్ శక్తి రాకుండా అంటే చెక్కతో సాధ్యమైనంత వరకు చెక్కతో వేసుకునే విధంగా డోర్స్ ఉంటే బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు చూడండి, ప్రధాన ద్వారానికి ఎప్పుడైనా సరే ఈ మధ్య చాలామంది ఈ విషయం చెప్పాలనుకుంటూ నేను మర్చిపోతూ ఉన్నాను. చాలామంది సింగిల్ డోర్ విధానం వచ్చినప్పుడు అపార్ట్మెంట్ కానీ లేదా మన ఇండివిజువల్ హౌస్ కానీ సింగిల్ డోర్ విధానం చాలామంది అనుసరిస్తూ ఉన్నారు. ఎప్పుడైనా మీరు పురాతనమైనటువంటి ఇళ్లకు ఎప్పుడైనా చూడండి, రెండు తలుపులు ఉండే విధంగా మనం ద్వారం ఏర్పాటు చేసుకుంటే అది అనేక శుభ ఫలితాలను ఇస్తూ ఉంది. ఇంటికి సింహద్వారానికి ఎప్పుడైనా మీరు గమనించండి, రెండు తలుపులు ఉండే విధంగా మీరు ఏర్పాటు చేసుకోండి. ఖచ్చితంగా అది మంచి శుభ ఫలితాలు, మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, ఇచ్చి తీరుతుంది అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ మధ్య ఈ సింగిల్ డోర్ విధానాన్ని చాలామంది అనుసరిస్తున్నారు, ఏవో అందంగా ఉంటాయని. మీరు రెండు తలుపులు వేసుకొని చూడండి, మీకు మంచి ఎనర్జీ లెవెల్ పెరుగుతుంది ఆ కుటుంబానికి. చాలామంది అడుగుతూ ఉన్నారు, అంటే ప్రధాన ద్వారానికి ఎదురుగా ఏవి ఉండవచ్చు, ఏవి ఉండకూడదని కూడా చాలామందికి సందేహం ఉంది. చెబుతున్నాను చూడండి, ప్రధాన ద్వారానికి ఎప్పుడూ కూడా గుంతలు ఎదురుగా ఉండవద్దు. మీరు గమనించండి, ప్రధాన ద్వారానికి ఎదురుగా గుంతలు రాకుండా చూసుకోండి. పిల్లర్లు అంటే మనం వేసేటువంటి ఇంటి పిల్లర్లు, అపార్ట్మెంట్లకైతే చాలా పిల్లర్లు తలుపు ద్వారం ప్రధాన ద్వారానికి ఎదురుగానే, సింహద్వారం ఎదురుగానే ఉండడం జరుగుతూ ఉంది. ఇవి నేను చాలా గమనించాను. ఎట్టి పరిస్థితుల్లో అలా పిల్లర్లు రాకుండా లేదా గుంతలు రాకుండా మనం పెట్టుకునేటువంటి గేటు అంటే కాంపౌండ్ అది మోటు, ఆ మోటు పిల్లర్ అనేది మన సింహద్వారానికి ఎదురుగా పడకుండా ద్వారానికి ద్వారం ఎప్పుడూ కూడా స్ట్రైట్గా ఉండే విధంగా చూసుకోండి. ఎప్పుడూ కూడా మన పంచ అనేది ప్రధాన ద్వారానికి ఎదురుగా పడకుండా మనం జాగ్రత్త పడవలసి ఉంటుంది. ఇది కూడా ఈ విధమైనటువంటి అడ్డంకులు ఏవైనా సరే ప్రధాన ద్వారానికి ఎదురుగా మనం చేయకూడదు. ఇవి ముఖ్యంగా మీరు గమనించుకోవాల్సి ఉంటుంది. మీకు ఇది వరకు నేను చెప్పాను, సరి సంఖ్యలోనే ద్వారాలు ఉండాలి. మనం లెక్కించే విధానం కూడా ఏ కుటుంబానికి ఆ కుటుంబం వరకే మనం లెక్కింపు వేయవలసి ఉంటుంది. ఒకవేళ ఈ ఇల్లు చూడండి రెండు భాగాలుగా ఉంది, రెండు పోర్షన్లుగా ఒక బిల్డింగ్ ఉన్నప్పుడు ఈ బిల్డింగ్లో నివసించేవారు, ఈ బిల్డింగ్లో నివసించేవారు ఎవరికి వారే ద్వారాల లెక్కింపు ఉండాలి. బిల్డింగ్ మొత్తం కదా అని మనం లెక్కింపు వేయడం అవసరం లేదు. ఎప్పుడైతే ఏ బిల్డింగ్లో మనము అంటే ఒక కుటుంబం నివసిస్తుందో ఆ కుటుంబం వరకే మన ద్వారాలు లెక్కింపులు ఉంటాయి. మన టాయిలెట్ ద్వారాలు కూడా ఖచ్చితంగా లెక్కించి తీరవలసి ఉంటుంది. అదేవిధంగా చాలామంది విండోస్ కూడా ఎన్ని ఉండాలి అని చాలామంది ఆలోచన చేస్తూ ఉన్నారు. విండోస్ కూడా సరి సంఖ్యలో ఉండే విధంగా చూసుకోండి, అది కూడా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. విండోస్ చాలామంది ఇంకొక డౌట్ ఏముందంటే విండోస్ నీచ స్థానంలో ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. చూడండి, ఈ విషయం గురించి నేను ఏం చెప్తానంటే మనకు 90 డిగ్రీ కరెక్ట్గా మన ఇల్లు దిక్కుకు ఉన్నప్పుడు విండోస్ ఖచ్చితంగా మనకు అంటే ఉచ్చ స్థానాల వైపే రావడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఉదాహరణగా తూర్పు ఈశాన్యంలో మనకు ద్వారం వచ్చింది అనుకుందాం. ఎదురుగా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఎదురుగా ఒక ప్రధాన ద్వారము, ఎదురుగా ఖచ్చితంగా ఒక విండో, అంటే ఇది తూర్పు ఈశాన్యం అవుతుంది, ఇది పడమర వాయువ్యం అవుతుంది. అప్పటికి ఈ విండో ఉచ్చ స్థానంలోనే వస్తుంది. ఎప్పుడైతే మన ఇల్లు ఒక 10 నుంచి 20 డిగ్రీలు కనుక తిరిగినట్లయితే ఇది ఉత్తర వాయువ్యం విండో అవుతుంది. అప్పుడు ఏం చేయాలి? ఈ విండో తీసేయాలన్నా అంటే ఎట్టి పరిస్థితుల్లో అవసరం లేదు. దిక్కులకు ఉన్నప్పుడు ఖచ్చితంగా విండోస్ ఉచ్చ స్థానాలలో వస్తాయి. దిక్కులు తప్పి తిరగడం వల్ల మన విండోస్ నీచ స్థానంలో పడడం వల్ల ఎలాంటి ప్రమాదము ఉండదు. ఇది చాలా మంది చెప్పి ఉండరు. కాబట్టి విండోస్ మనము ఎప్పుడూ కూడా ఉచ్చ స్థానాలను దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాటికి ఎలాంటి ఉచ్చ నీచాలు విండోస్కు వర్తించవు. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ముఖ్యమైన విషయము చూడండి, ఇలా నైరుతి భాగంలో పడమర నైరుతి రెండు భాగాలు, దక్షిణ నైరుతి రెండు భాగాల్లో విండోస్ కానీ కిటికీలు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇవ్వకండి. ఇది పూర్తి నెగిటివ్ శక్తినే మీ ఇంటికి కలుగజేస్తాయి. పడమర నైరుతి నుంచి దక్షిణ నైరుతి మొత్తం కూడా ఎక్కడా ప్రధాన ద్వారాలు ఇవ్వవద్దు. ఇది పూర్తి నష్టాన్ని మీ ఇంటికి కలుగజేస్తాయి. ఎలాంటి నిర్మాణాలు కూడా నైరుతిలో మీరు చేపట్టవద్దు. ఇది కూడా పూర్తి నెగిటివ్ శక్తినే మీ ఇంటికి ఇస్తాయి. ఖచ్చితంగా మనకు విండోస్కు ఉచ్చ నీచ స్థానాలు అవసరం లేదు. కానీ ఇలా నైరుతి భాగంలో ఎట్టి పరిస్థితుల్లో మీరు విండోస్ ఇవ్వవద్దు. తీవ్రమైన నష్టాలను మీ కుటుంబాలు ఎదుర్కొంటాయి. కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
ఖచ్చితంగా
మీ ఇంటికి నేను చెప్పినట్లు మీరు సరి సంఖ్యలో ద్వారాలను ఏర్పాటు చేసుకోండి. బాత్రూమ్ డోర్స్తో సహా మీ ఇంట్లో ఎన్ని డోర్లు వచ్చినా సరే మీరు కలిపి లెక్కించవలసి ఉంటుంది. లెక్కించకూడనటువంటి ద్వారాలు ఏవైనా ఉన్నాయంటే మీరు టాయిలెట్లు బయట, ఇంటి బయట టాయిలెట్ నిర్మాణాలు చేస్తూ ఉంటారు. ఈ టాయిలెట్కు ద్వారాలు పెట్టడం, ఈ ద్వారాలను మనం లెక్కించడం అవసరం లేదు. ఇంటి లోపల వచ్చేటువంటి ద్వారాలనే మనం లెక్కించవలసి ఉంటుంది. ఇంటి బయటకు వచ్చినటువంటి టాయిలెట్ ద్వారాలను మనం లెక్కలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి మీరు ఇంటి లోపల ఎన్ని ద్వారాలు ఉండాలి, మన ప్రధాన ద్వారానికి ఎలాంటి అడ్డంకులు ఉండకూడదు, ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ గడపలు ఎన్ని ఉండాలి, విషయాలు మీకు పూర్తి వివరంగా నేను తెలియజేసే ప్రయత్నం చేశాను.
అన్ని.
ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుందనే నేను భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కండి. వాస్తు జీవనం స్వామి వెంకటేష్. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.